ప్రకృతి ధర్మం పరిశుభ్రతతో ఆరోగ్యం ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్. సృష్టికి మూలమైన ఋతుక్రమంపై విస్తృత చర్చ, అవగాహన అవసరమని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ పేర్కొన్నారు. మంగళవారం ఋతుక్రమం ఆరోగ్యం పరిశుభ్రత దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన పల్నాడు జిల్లా క్రోసూరు గ్రామ శివారు ఎర్రబాలెం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో కిశోర బాలికలకి, మహిళలకి జరిగిన అవగాహన సదస్సులో మాట్లాడారు. యువతలతో పాటు మహిళలు ఋతుక్రమంపై అవగాహన పెంపొందించడం కోసం ఏటా మే ఇరవై ఎనిమిదిన యూనిసెఫ్ ఆధ్వర్యంలో బహిష్టు పరిశుభ్రత దినోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఋతుక్రమం అనేది సృష్టి కార్యమని దాన్ని సామాజిక బాధ్యతగా భావించి పరిశుభ్రతపై మహిళలు, యువతులు అందరిలోనూ అవగాహన పెంపొందించినప్పుడే ఆరోగ్యకర సమాజాన్ని నిర్మించగలమని ఆయన అన్నారు. పీరియడ్స్ సమయంలో రక్తాన్ని పీల్చుకోవడానికి మెరుగైన నాణ్యమైన ప్యాడ్లను ఉపయోగించాలని, పీరియడ్స్ సమయంలో శానిటరీ ప్యాడ్స్ మార్చినప్పుడల్లా చేతుల్ని శుభ్రం చేసుకోవాలని, దీంతో ఇన్ఫెక్షన్ నివారించవచ్చని అన్నారు.
జనరల్గా ఏంటి, కడుపులో నొప్పి వస్తుంది, యూరిన్ అవటం లేదంటే ముందు రావటం అట్లా ఉంటుంది అనమాట. పీరియడ్స్ అంటే ఏంటి? రోజు నుండి రక్తం రావడం అది తొమ్మిది నుంచి పదహారు సంవత్సరాల వయసుల మధ్య అమ్మాయిలలో మొదలవుతుంది.
పీరియడ్స్ సమయంలో ఏ ఉత్పత్తిని ఉపయోగించినా దానిని టాయిలెట్ పేపర్లో బాగా చుట్టి డస్ట్బిన్లో వేయాలన్నారు.
అంటే తర్వాత అంటే వరల్డ్ మెన్స్ట్రువల్ హైజీన్ డే అంటే ఏంటి?
టాయిలెట్లో ఋతుక్రమ ఉత్పత్తుల్ని విసిరివేయడం మానేయాలన్నారు. కౌమార దశలోని బాలికలు, యువత, తల్లులు, తండ్రులు, అబ్బాయిలు ముఖ్యమైన ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలని శాంసన్ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఋతుక్రమ పరిశుభ్రత దినోత్సవం ఈరోజు.
ఈ సందర్భంగా community health officer U V Rajani, ఆరోగ్య కార్యకర్త డి స్వప్నారాణి, ఆశా కార్యకర్తలు పార్వతి, సుస్మిత, అంగన్వాడీ టీచర్ మల్లికా కిషోర్, బాలికలు, మహిళలు పాల్గొన్నారు.
ఋతుక్రమం అంటే ఏంటి? periods, date అట్లా మీరు ఏదో ఎలా అనుకుంటే అలాగనమాట. ఆ టైంలో ఎలా ఉండాలి, మనకు వచ్చే ఇబ్బందులు ఏంటి, వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మీ పీరియడ్స్ గురించి మాట్లాడడం మీకు సిగ్గుగా లేదా అసహ్యంగా అనిపిస్తుందా? వద్దు, అలా ఏదైనా ఉంటే మనసులో అలా పెట్టుకోవద్దు. పీరియడ్స్ ఎదుగుదలలో భాగం. అలాగే దీని గురించి మాట్లాడడం అనేది ఆరోగ్యానికి, మంచి ఆరోగ్యానికి మొదటి అడుగు అనమాట. మనం సిగ్గుపడతా ఉన్నాం అనుకోండి, మన సమస్యలు చెప్పుకోలేము. చెప్పుకోనప్పుడు ఏంటి, అది కొంచెం కొంచెంగా ఎక్కువైపోయి మనకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. అది మీ పీరియడ్ సమయంలో మీరు ఎదుర్కొనే కొన్ని ఇబ్బందులు ఏంటి, మీకేమైనా ఇబ్బందులు?
అందరికీ నమస్కారం. ఋతుక్రమం ఆరోగ్యం మరియు పరిశుభ్రత దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. ఋతుక్రమ పరిశుభ్రత దినోత్సవం ప్రపంచ స్థాయిలో మంచి ఋతుక్రమ పరిశుభ్రత నిర్వహణ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయడానికి మే ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహించే వార్షిక అవగాహన దినం. ఈ సంవత్సరం థీమ్ ఏమనగా "Together for a period friendly world".
మహిళలు మరియు బాలికల కోసం బలమైన స్వరాన్ని సృష్టించేందుకు వ్యక్తులు, సంస్థలు, సామాజిక వ్యాపారాలు మరియు మీడియాను ఒకచోట చేర్చటానికి ఒక వేదికగా ఋతుక్రమ పరిశుభ్రత దినం ఉద్దేశించబడినది. ఇది ఋతుక్రమ పరిశుభ్రత నిర్వహణ గురించి నిశ్శబ్దాన్ని విచ్ఛిన్నం చేయటానికి రూపొందించబడిన దినం. ఋతుస్రావము లేక పీరియడ్ అనున్నది ఇది ఒక సాధారణ జీవన ప్రక్రియ. పీరియడ్స్ సమయంలో రక్తాన్ని పీల్చుకోవటానికి మెరుగైన నాణ్యమైన ప్యాడ్లను ఉపయోగించండి. పీరియడ్స్ సమయంలో శానిటరీ ప్యాడ్స్ మార్చినప్పుడల్లా మీ చేతులను శుభ్రం చేసుకోండి. దీంతో ఇన్ఫెక్షన్ను నివారించుకోవచ్చు. మీ పీరియడ్స్ సమయంలో మీరు ఏ ఉత్పత్తిని ఉపయోగించినా దానిని టాయిలెట్ పేపర్లో బాగా చుట్టి డస్ట్బిన్లో వేయండి. టాయిలెట్లో ఋతుక్రమ ఉత్పత్తులను విసిరేయడం మానుకోండి. ఐదు ఆరు గంటల మించి ఒకే ప్యాడ్ను నిరంతరంగా వాడటం మానుకోండి. మూడు నాలుగు గంటల్లో ప్యాక్ ప్యాడ్ మార్చండి. అప్పుడు రక్త ప్రసరణ చాలా తేలిగ్గా ఉంటుంది కూడా. పీరియడ్ ఎక్కువగా ఉంటే వెంటనే మార్చుకోవాలి. మీరు టాయిలెట్కి వెళ్ళినప్పుడల్లా మీ ప్రైవేటు భాగాలను నీటితో శుభ్రం చేసుకోండి. నీటిని మాత్రమే వాడండి. యోనిని శుభ్రం చేయటానికి ఎలాంటి రసాయనాలను ఉపయోగించవద్దు. బహిష్టు సమయంలో నాణ్యమైన లోదుస్తులు ధరించండి. Thank you one and all.